ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. జిల్లా పోలీస్ శాఖ టీజీఎన్ఏబీ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల నందు మాదక ద్రవ్యాల నిర్మూలన, ట్రాఫిక్ నిబంధనలు, సైబర్ నేరాల మోసాలు, బాలికల రక్షణ, షీ టీంపై అవగాహన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ డి జానకి ఐపీఎస్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు పలు కీలక అంశాలపై అవగాహన కల్పించారు. వంద మంది ఎన్సీసీ విద్యార్థులు, ఏడు వందల మంది కళాశాల విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వినియోగం యువత భవిష్యత్తును తీవ్రంగా ప్రభావితం చేస్తుందని, మన దేశ ప్రగతికి ఇది ఒక ప్రధాన అడ్డంకిగా మారుతుందని అన్నారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, వాటి వ్యాప్తిని అరికట్టేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని ఆమె సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రతిజ్ఞ చేయించారు. ట్రాఫిక్ నియమాలు, జీవన రక్షణ. రోడ్డు ప్రమాదాలు గణనీయంగా పెరుగుతున్న దృష్ట్యా ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉందని ఎస్పీ వివరించారు. టూ వీలర్ నడిపేటప్పుడు హెల్మెట్ ధరించడం, ఫోర్ వీలర్ నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవడం, నిబంధనలకు అనుగుణంగా డ్రైవింగ్ చేయడం, రాంగ్ సైడ్ డ్రైవింగ్ మానుకోవడం వంటివి మన ప్రాణాలను కాపాడతాయన్నారు. నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం వల్ల కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయని, యువత ఏ చిన్న అజాగ్రత్తకు గురికాకుండా బాధ్యతగా ఉండాలని సూచించారు. సైబర్ నేరాలు మోసపోవద్దు, జాగ్రత్త. ఈ రోజుల్లో సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయని, సోషల్ మీడియా వాడకంలో జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అజ్ఞాత లింకులు క్లిక్ చేయడం, ఓటీపీలు షేర్ చేయడం, వ్యక్తిగత సమాచారం తెలియజేయడం వంటివి ప్రమాదకరమని, ఇటువంటి నేరాలు ఎదురైతే తక్షణమే పోలీసులను సంప్రదించాలని సూచించారు. యువత సైబర్ భద్రతపై అప్రమత్తంగా ఉండాలని, డిజిటల్ ప్రపంచంలో బాధ్యతగా వ్యవహరించాలని తెలిపారు. సైబర్ నేరాలపై మీ అమ్మ నాన్నలకు, మీ గ్రామాలలో అందరికీ వివరించాలని తెలిపారు. బాలికల రక్షణ, she team సేవలు. బాలికల రక్షణ కోసం she team police విభాగం అనేక కార్యక్రమాలను చేపడుతుందని ఎస్పీ వివరించారు. అమ్మాయిలు తమ భద్రతను చిన్న విషయంగా భావించకూడదని, ఎవరైనా వేధిస్తే వెంటనే మీ దగ్గరలోని పోలీసులకు లేదా జిల్లా police help line number eight seven one two six five nine three six five ద్వారా ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నార్కోటిక్ డీఎస్పీ ఎన్ బుచ్చయ్య మాట్లాడుతూ Telangana anti narcotic bureau director Sandeep Shandilya I P S ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ డి జానకి ఐపీఎస్ పర్యవేక్షణలో మాదక ద్రవ్యాల వాడకంపై ఈరోజు ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల నందు నిర్వహించడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా చేయాలనే ప్రయత్నంతో టీజీఎన్బీ వారు లోకల్ పోలీసుల సహకారంతో మాదక ద్రవ్యాల వాడకం, వాటి పర్యవసానం గురించి యువతలో చైతన్యం తీసుకురావడానికి పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన జిల్లా పోలీస్ శాఖకు కళాశాల యాజమాన్యం కృతజ్ఞత తెలిపింది. ఈ కార్యక్రమంలో అదనపు S P Ramulu, traffic D S P Sudarshan, D C R B D S P Ramanareddy, కళాశాల principal G Mohan Babu, one town inspector Appayya, traffic inspector Bhagavanth Reddy, Bharosa incharge women S I Sujatha, కళాశాల ఇతర అధ్యాపకులు M Sudheer Kumar, N C C officer, she team సిబ్బంది, పోలీసు కళా బృందం సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ఎన్సీసీ క్యాడెట్స్, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మహబూబ్నగర్ జిల్లాలో కనబడని విషయము. కానీ మీరు స్టేట్ పేపర్ చూస్తే రోజు ఈ పేపర్ కటింగ్స్లో ఉన్నది ఏదో ఒకటి ఎక్కడో ఒక చోట, అంటే గంజాయి కావచ్చు, సింథటిక్ డ్రగ్స్ కావచ్చు, ప్రతి ప్లేస్లో కూడా ఎక్కడో ఒక చోట లభ్యమవుతానే ఉన్నాయి. మనకు టీజీ నాబ్ నా నార్కోటిక్స్ బ్యూరో మనకు తెలంగాణ స్టేట్కి ఒకటి ఫామ్ అయింది ట్వంటీ త్రీలో. దానికి మనకు additional D G rank officer work చేస్తూ ఉన్నారు. ఎంత కష్టపడుతున్నారంటే ఆ సారు నిరంతరము ఆయనకు అదే ఆలోచన, అంటే రేపటి భవిష్యత్తు బాగుండాలి, పిల్లలు బాగుండాలి అనేసి ప్రతి మీటింగ్లో కూడా, మాకు జరిగే ప్రతి మీటింగ్లో కూడా సారు ఒక టెన్ మినిట్స్ భవిష్యత్తు ఎవరు కూడా ఈ డ్రగ్స్ మహమ్మారి వైపు వెళ్లకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రయత్నానికి మహబూబ్నగర్ జిల్లా తరఫున శుభాభినందనలు. నెక్స్ట్, అసలు ఎందుకు యూజ్ చేస్తారు? ఎందుకు యూజ్ చేస్తారు ఎవరైనా చెప్పగలుగుతారా? ఫ్రెండ్స్ బలవంతం. ఫస్ట్ సిగరెట్ ఎట్లా తాగి ఉంటారు? ఒకవేళ ఎవరికైనా ఒకడు తాగలేదనుకోండి, వాడిని వెధవని చూసినట్టు చూస్తారు. యాక్చువల్గా అతనే మంచోడు, ఎవరైతే తాగరో అతనే మంచోడు, కానీ మనం వాడిని చెడగొట్టే పనిలో ఉంటాం కదా నలుగురం కలిసి. సో ప్రెజర్ ఫ్రమ్ పీర్స్, పక్కన వాళ్ళ బలవంతంతో అవడం, లైఫ్లో ఎగ్జామ్ ఫెయిల్ అవడం కావచ్చు, నువ్వు అనుకున్నా వినాలి వినాలి, మిమ్మల్ని Discuss చేసుకోమని కాదు నేను చెప్పేది వినండి.
Bye, silence. Silence, please.
ఏదైనా ఎగ్జామ్లో ఫెయిల్ అయినప్పుడు కావచ్చు, లేదంటే నువ్వు అనుకున్న సీట్ రానప్పుడు కావచ్చు, లేదంటే నువ్వు అనుకున్న అమ్మాయి మాట్లాడనప్పుడు కావచ్చు, ఏదైనా రీజన్ కావచ్చు. ఇవన్నీ ప్రాక్టికలే, అందరు నవ్వుకుంటున్నారు కానీ ఈ రోజు జరిగేది. మీ నేను బీటెక్ ఒంటరితనం, లేదంటే సోషియో ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్, మన చుట్టుపక్కల అంటే మన సామాజిక పరిస్థితులు కావచ్చు, లేదంటే ఎవరైనా చనిపోయినప్పుడు సపోజ్ మనకు బాగా కావాల్సిన వాళ్ళు, మనకు బాగా ఇష్టమైన వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళని లాస్ అయినప్పుడు, లేదంటే దూరంగా వెళ్ళిపోయినప్పుడు. టెన్త్ క్లాస్లో ఎంత ఏడ్ చేసి ఉంటారు చాలా మంది ఫ్రెండ్స్ దూరంగా వెళ్తున్నప్పుడు. సో అట్లాంటివి కూడా వీటి వైపుకి దారి తీసే ఛాన్స్ ఉంటాయి. లేదు ఇప్పుడు ఈ త్రీ ఇయర్స్
మాయదారి మత్తులో జారిపోతే ముప్పురా, వెలుగునిచ్చే చదువులో చీకటడుగే తప్పురా, నీ నెత్తురంతా బురద చేసే మాయమత్తేరా. ఓ యువత, ఓ యువత, ఈ నాన్న కూడా గుర్తురాడా ఆ నిమిషంలో. నిన్నే చూసి లోకం చీ అంటుంటే పా ఏడుస్తోంది చూడు. చేతులారా నిన్ను నువ్వే చంపుకుంటావా? ఓ యువత, ఈ దేశంలో నువ్వే మా
మహమ్మారి మత్తులో పసివాళ్ళు తమ జీవితాన్ని కోల్పోతుంటే గుండె బరువెక్కి చేసిన చిన్న ప్రయత్నం ఇది. యువతను రక్షిద్దాం, వారి భవిష్యత్తును కాపాడదాం.
Okay sir, thank you sir, thank you madam. ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు మన ము- కార్యక్రమ ముఖ్య అతిథులైనటువంటి మన జిల్లా ఎస్పీ గారు శ్రీమతి డి జానకి మేడం గారు విలువైన సందేశం ఇవ్వాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తాం.
పీపీటీ చూడంగానే భయం అవుతుందా ఇంకెన్ని స్లైడ్స్ ఉన్నాయని? టెన్ మినిట్సే తీసుకుంటాను.